Hello YouTube tea lovers, hi అండి. మన ఛానల్లో ఆరోగ్యానికి సంబంధించి చాలా వీడియోలు చేయడం జరిగింది. ఇప్పటి వరకు శొంఠి, పసుపు, బెల్లంతో తయారు చేసిన పాలు ఇప్పటి వరకు చూశారో లేదో మాకు తెలియదు, కానీ క్యాంటీన్లో మాత్రం ఈ విధంగా తయారు చేసుకుంటామండి. ఒక మగ్గు పాలు తీసుకుంటాము. మనం ఆల్రెడీ కాగపెట్టి పక్కన పెట్టుకున్న పాలని ఒక మగ్గు మాత్రమే తీసుకుంటాము. అది ఒక మగ్గు వచ్చి 2 టీలకు వస్తుందండి. ఒక మగ్గు అయితే సరిపోతుంది. ఒక మగ్గు పాలు. ఈ పాలల్లో వేసుకోవటానికి ఒక సొంటి కొమ్ము, ఒక పసుపు కొమ్ము తీసుకోవాలండి. ఆ పసుపు కొమ్ము, ఒక సొంటి కొమ్ముని మనం ఈ రోట్లో వేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఈ విధంగా ఫస్ట్ సొంటి వేసుకోవాలండి, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి బాగా దంచుకోవాలి. ఈ ఎండిన అల్లాన్ని మనం మెత్తగా దంచుకొని ఒక మిశ్రమంలాగా తయారు చేసుకొని మనం టీ కాచుకోవటానికి చాలా చాలా కష్టపడాలి అండి ఈ సొంటి కాఫీ తయారు చేసుకోవాలంటే. ఇప్పుడు పసుపు కొమ్ము వేసుకుందాము, కొంచెం మెత్తగా అయింది. ఈ పసుపు కొమ్మును కూడా కొంచెం బాగా గట్టిగా దంచాలి, ఎందుకంటే బాగా ఎండింది కదా. అలాగే దీంట్లో పసుపు కొమ్ము కూడా వేసుకొని దంచుకోవాలి, బాగా మెత్తగా పొడిగా ఈ రెండు మిక్స్ అయ్యేలాగా బాగా దంచుకోవాలి. ఈ సొంటి కాఫీని గురించి ఇంతకుముందు మన ఛానల్లో షార్ట్స్ చేయడం జరిగింది. ఆ షార్ట్స్ ఏంటంటే అవగాహన కోసం చేసాము. ఇవేమో ఫుల్ లెంత్ ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ ఫుల్ లెంత్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. స్టవ్ మీద ఉన్న పాలు ఇప్పుడు వేడెక్కాయి, చూసుకోవాలి ఈ విధంగా, లేకపోతే పొంగిపోతాయి. ఆ పాలని ఈ విధంగా తిప్పుకొని ఒకసారి చూడాలి. తర్వాత మనం నెక్స్ట్ ఆ మిశ్రమాన్ని సొంటి టర్మరిక్ పౌడర్ 2 స్పూన్ల వరకు మనం పాలలో వేసుకోవాలండి. ఇదిగోండి, దంచిన మిశ్రమాన్ని, బాగా మెత్తగా దంచిన మిశ్రమాన్ని, కచ్చాపిచ్చాగా దంచిన మిశ్రమాన్ని మనం దాంట్లో పాలలో వేసుకోవాలండి. పాలు పొంగొచ్చాకే వేసుకోవాలి. 2 స్పూన్లు వేస్తే సరిపోతుంది. ఇది సొంటి పౌడరు, సొంటి పసుపు పౌడరు. తర్వాత బెల్లం వేసుకోవాలి. బెల్లం వచ్చేసి 2 స్పూన్లు వేసుకోవాలి. 2 స్పూన్లు అయితే కొంచెం స్వీట్ కరెక్ట్ సరిపోతుంది. మీకు కొంచెం స్వీట్ ఎక్కువ తాగే వాళ్ళు ఉంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మన పక్కన సబ్స్క్రైబరు నాకు కూడా కావాలి, కెమెరామ్యాన్ కూడా నేను కూడా తాగుతానని అంటే ఇంకో కప్పు ఎగస్ట్రా పోయటం జరిగింది దీంట్లో.
ఇప్పుడు మొత్తానికి 2 కప్స్ మేము తయారు చేసుకోవడం జరుగుతుంది. 2 కప్స్కి 2 స్పూన్లు అయితే సరిపోతుంది బెల్లము. పక్కన ఉన్న పాలు మనం అడుగంటకుండా చూసుకోవాలి. ఆ విధంగా కలుపుతూ చూస్తూ జాగ్రత్తగా ఉండాలండి కిచెన్లో. ఫ్రెండ్స్, ఇట్లాగే మాకు సపోర్ట్ చేయండి. మేము సబ్స్క్రైబర్స్ పెరిగితే మా ఛానల్ కూడా గ్రోత్ వస్తుంది, మాకు కూడా చేయాలని ఉత్సాహం వస్తుంది. ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోలు ఆరోగ్యానికి సంబంధించి చాలా వీడియోలు చేయడం జరుగుతుంది. పాలు మళ్ళీ పొంగటానికి వచ్చాయి. మళ్ళీ ఈ విధంగా తిప్పుకోవాలి బాగా. ఈ తిప్పుకుంటేనే మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఆ మిశ్రమం, శొంఠి మిశ్రమం, పసుపు మిశ్రమం పాలల్లో మిక్స్ అయ్యేలాగా ఆ విధంగా తిప్పుకోవాలి. మళ్ళీ ఇంకోసారి తిప్పాలండి. తిప్పుకొని మనం శొంఠి టర్మరిక్ మిల్క్ గ్లాసులో వడగట్టుకొని దాని టేస్ట్ ఎలా ఉందో చెప్పాలి. ఇప్పుడు ఇలా వడగడుతుంటే పొగ వస్తుంది కదండి, ఆ పొగ ఆవిరి అనేది వస్తుంది. టేస్ట్ ముక్కుకి స్మెల్ అనేది మామూలు స్మెల్ కాదు, సూపర్ స్మెల్ వస్తుంది. ఇదిగో చూడండి, మేము మీడియంగా పెట్టుకున్నాం కాబట్టి, మీడియంగా పెట్టాం కాబట్టి ఈ విధంగా ఉంటుంది. కొంచెం స్ట్రాంగ్ తాగే వాళ్ళు కొంచెం పౌడర్ ఎక్స్ట్రా వేసుకొని తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది ఇది. ఈ సొంటి పాల గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్లో మాకు కామెంట్ చేయండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి. ఇప్పుడున్న కాలంలో ఈ సొంటి పాలు అనేవి చాలా అతి ముఖ్యమైనవి. ఈ అందరూ త్రాగవచ్చు ఈ పాలు, కానీ టేస్ట్ చాలా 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 మంచి టేస్ట్. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ప్లీజ్. మనకి 500లో ఇప్పుడు దగ్గరలో ఉన్నాం, 500 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్.